హాయ్ హలో అందరికీ, welcome to Madan గారి ముచ్చట్లు. ఈ వీడియోలో మనం చిక్కమగళూరులో ఏ ఏ ప్లేస్ చూడాలో తెలుసుకుందాం. బేసిక్గా అది చిక్కమగళూరు కదా, చిక్కమగళూరు, బట్ అందరు దాన్ని చిక్కమగళూరు చేసారు. సో ఇందులో ఫస్ట్ చూడాల్సిన ప్లేస్ ఏంటంటే ముల్యనగిరి. ఈ ముల్యనగిరి వచ్చేసి చిక్కమగళూరు నుంచి ఒక ట్వెల్వ్ థర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఎంట్రీ ఫీజు ఏముండదు, ఓన్లీ వెహికల్ ఎంట్రీ ఫీజు ఉంటుంది, ఫారెస్ట్ చెక్ పోస్ట్ కాబట్టి. సో ఇక్కడ ట్రెక్కింగ్ చేయాలి. ట్రెక్కింగ్ అంటే ఏం లేదు, స్టెప్స్ ఉంటే ఒక టూ హండ్రెడ్ అవి ఎక్కాలి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. దాని తర్వాత వ్యూ ఉంటుంది. సో పైకి ఎక్కిన తర్వాత మనకి వ్యూ కనిపిస్తుంది, చాలా బాగుంటుంది వ్యూ. ఆ వ్యూ కోసమే అందరూ అక్కడికి వచ్చి ట్రెక్కింగ్ చేస్తారు. దాని తర్వాత టెంపుల్ ఉంటుంది పైన ముల్యనగిరి పైన. ఇది వచ్చేసి six thousand meters above the sea level, the highest peak in the Western Ghats అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి బాబా బుడన్గిరి. ఇది కూడా ముల్యనగిరి రేంజ్లోనే ఉంటుంది. ముల్యనగిరి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. బట్ వ్యూ అంతా సేమ్ ఉంటుంది. సో మీరు చూడాలనుకుంటే పోయి చూడొచ్చు. బట్ ముల్యనగిరిలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి జారీ వాటర్ ఫాల్స్. ఇది ముల్యనగిరి నుంచి బాబా బుడన్గిరి పోయే దారిలోనే ఉంటుంది. సో ఇక్కడ జీప్ రైడింగ్ చేయాలి, ఆఫ్ రోడింగ్ ఉంటుంది. Three kilometers up and down, eight hundred charge చేస్తారు. మీరు ఒక్కరున్నా, ఇద్దరున్నా, నలుగురున్నా, ఎనిమిది మంది ఉన్నా వాళ్ళు మాత్రం జీప్కి ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటారు. సో మీరు మాట్లాడుకొని పోండి.
ప్రతిసారి మనం సృష్టించిన జ్ఞాపకాలు, మన ఇద్దరి కలలు ఇవి.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఒక లేక్, హిరోల్కుల లేక్. ఇది వచ్చేసి చిక్కమగళూరుకి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు బాబా బుడంగిరి, జారి ఫాల్స్, ముల్యనగిరి అని అయిపోయిన తర్వాత అదే రోజు టైం ఉంటే సన్సెట్ టైంకి మీరు ఇక్కడికి వచ్చి సన్సెట్ ఎంజాయ్ చేయొచ్చు. ఇది లేక్ ఉంటుంది, లేక్ చుట్టూ కొండలు ఉంటాయి, చూడడానికి బాగుంటుంది.
మనం సృష్టించిన జ్ఞాపకాలు, మన ఇద్దరి కలలు ఇవి అలా నిలిచిపోయాయి.
ఇదంతా మీరు డే వన్లో ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చిక్కమంగళూరులో the favourite spot Hebbe water falls. మీరు చిక్కమంగళూరు వచ్చి ఈ వాటర్ ఫాల్ చూడలేదా అంటే మీ ట్రిప్ వేస్ట్ అయిపోద్ది. So morning morning nine ten లోపు అక్కడ ఉండి జీప్ రైడింగ్ స్టార్ట్ చేసుకోవాలి. ఆ జీప్ వాళ్ళు per person five hundred charge చేస్తారు. లేదంటే ఒక జీప్ మొత్తానికి ఏడు వేలు అడుగుతారు, సెవెన్ థౌజండ్. సో మాట్లాడుకొని పోవాలి. జీప్ పాయింట్ ఒక పాయింట్ దగ్గర వదిలేసిన తర్వాత ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ట్రెక్కింగ్ ఉంటుంది. ఆ ట్రెక్కింగ్ చేసిన తర్వాత వాటర్ ఫాల్ వస్తుంది.
Hebbe falls check point నుంచి హెబ్బే ఫాల్స్ వరకు పోయే ఆఫ్ రోడింగ్ అయితే కిరాకుంటుంది, సూపర్ వ్యూ. అది బాగా ఎంజాయ్ చేస్తాం మనం ఆ రైడ్ని, ఆ వ్యూస్ని. So worth. దాని తర్వాత టూ వ్యూ పాయింట్స్ ఉంటాయి, Kemmanagundi view point, Z point trekking. Kemmanagundi view point skip చేయొచ్చు, ఎందుకంటే Z point trekking three kilometres trekking ఉంటుంది. సో చాలా టైం పడుతుంది, సో దాని ట్రెక్కింగ్ పోవచ్చు. దాని తర్వాత వచ్చేసి మల్లందూరు సన్సెట్ పాయింట్. ఇది ఎవరికి తెలియని ప్లేస్, ఇక్కడ జనాలు ఎవరు ఉండరు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో మీరు చిక్కమంగళూరులో ఏదైనా ప్లేస్కి వెళ్ళి ఆ వ్యూని ఎంజాయ్ చేయాలి, ఆ వెదర్ని ఎంజాయ్ చేయాలి, ప్రశాంతంగా కూర్చోవాలంటే ఈ స్పాట్ మీకోసమే. ఇది వచ్చేసి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది చిక్కమంగళూరు నుంచి, బట్ చాలా బాగుంటుంది పీస్ఫుల్గా.
ఉన్న ప్రతిసారి మనం సృష్టించిన జ్ఞాపకాలు, మన ఇద్దరి కలలు ఇవి అలా నిలిచిపోయాయి. నువ్వు చెప్పిన ఫన్నీ జోక్స్, చినుకుల్లో చేసిన చిన్ని ఫైట్, మన మధ్య ఉన్న చిన్న చిన్న సెంటిమెంట్లు, ఇప్పుడు ఇలా ఆ కథలు మళ్ళీ చెప్పుకుంటూ మన స్నేహం ప్రేమ.
నెక్స్ట్ వచ్చేసి Chikmagalur the famous cafe, Siri cafe. ఈ కెఫే చాలా బాగుంటుంది చూడడానికి. అందులో కాఫీ, స్నాక్స్, ఫుడ్ కూడా దొరుకుతుంది. సో ట్రై చేయొచ్చు. దాని తర్వాత ఈ ఇటినరీలో లాస్ట్ ప్లేస్ చిక్కమంగళూరు నుంచి బెంగళూరు పోయే దారిలో బేలూరులో ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ వచ్చి వేరే లెవెల్లో ఉంటుంది, చూడడానికి ఎంత బాగుంటుంది అంటే చెప్పలేం. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి అనుకోండి. అందుకే చాలామంది వచ్చి ఇక్కడ దర్శనం కన్నా ఎక్కువ ఫొటోస్ తీసుకుంటారు. ఇంకా టోటల్ బడ్జెట్ కొంచెం మాట్లాడుకుంటే నాకైతే ఒక ఫోర్ థౌజండ్ వరకు అయింది. నేను నా ఓన్ బైక్లో వచ్చిన బెంగళూరు నుంచి చిక్కమంగళూరుకి. సో ఆ బడ్జెట్ మీకు తెలుస్తున్నా, బట్ ఇవి చూడాల్సిన ప్లేసెస్, ఎందుకంటే బడ్జెట్ డిపెండ్స్ మీ స్టే, మీ ట్రావెల్ దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం మీకు పే చేసిన ప్లేసెస్ ఆఫ్ రోడింగ్కి, హెబ్బే ఫాల్స్ దగ్గర, జారి ఫాల్స్ దగ్గర అంతే, మిగతా దగ్గర ఏమి ఉండదు. అండ్ ఇంకా ఫుడ్. సో ఈ వీడియోలో ముచ్చట మీకు నచ్చినైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. And see you, bye.